నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు latha botla గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే ఫణి.
లత గారు, మనం కొన్ని తప్పులు చేసామనుకోండి, దానికి ఓకే పనిష్మెంట్ ఉందంటే ఓకే. కానీ కొంతమంది అసలు మన ముందు చాలా ప్రేమగా ఉంటారు, అసలు అంటే మనమే ప్రాణం అన్నట్టు ఉంటారు కదా. పక్కకు వెళ్ళంగానే అసలు వాళ్ళ యాటిట్యూడ్ వెంటనే మారిపోతుంది. అంటే ఎందుకు ఓర్వలేని తనం అనేది ఇంత ఎక్కువ ఉంటుంది? మనం వాళ్ళకి ఎటువంటి అన్యాయం చేసి ఉండం, అసలు కనీసం ఒక మాట కూడా మాట్లాడి ఉండం, కనీసం వీళ్ళు మన గురించి మాట్లాడుకుంటున్నారా అని ఆలోచించం కూడా ఆలోచించాం. కానీ ఊరికే శత్రువులు వచ్చేస్తారండి. ఎందుకు వస్తారో తెలియదు. సరే, మనం ఏమన్నా అన్నాము శత్రువులు వచ్చారంటే పోనీ అనుకోవచ్చు, ఎటువంటి తప్పు చేయకుండా సరే శత్రువులు ఉంటూ ఉంటారు. అలాగే నా చాలా అండి
నటిస్తారు. ఎంత నటిస్తారంటే ముందు కనబడగానే వెన్న పూసినట్టుగా మాట్లాడతారు, తర్వాత కత్తితో కోసేస్తుంటారు.
కదా,
ఎలా అంటే పైగా వాళ్ళని మనం ఆదరించిన వాళ్ళని, వాళ్ళని మనం నమ్మిన వాళ్ళమే.
కోసేస్తారు నిజం. రైట్ అండి, కరెక్ట్ కరెక్ట్.
అంటే వాళ్ళని మనం ఎంతో నమ్మకంతో ఒక పని చెప్తాము, వాళ్ళకి ఆదరిస్తాము, సర్లే పోన్లే పాపం అని అంటాము.
అవును
మన దగ్గర ఉండి మన ముందు నటించి వెళ్ళగానే వెనక విపరీత ధోరణులతో మాట్లాడటము, వాళ్ళు అలసిపోతున్నట్టు బిహేవ్ చేయటము, అంటే ఏదో పెద్ద కష్టపడిపోతున్నట్టు ఒక సంస్థ కోసం, ఒక ఆర్గనైజ్ ఆర్గనైజేషన్ కోసం అని.
కదా, అదే అదే అవును.
అక్కడ ఏముండదు. ఇలాంటి షో ఆఫ్ క్యాండిడేట్స్ కూడా ఉంటారు.
రైట్ అండి.
ఎంత షో ఆఫ్గా ఉంటారంటే అంత షో ఆఫ్గా. నెక్స్ట్ ఇంకొక రకం ఉంటారు, ఎంతసేపు ఒకరి మీద పడి ఏడవటం.
అవును, అది కూడా
ఏంటంటే జెలసి, కుళ్ళు. వాళ్ళు ఎదుగుతున్నారు, లేదంటే ఆ అమ్మాయి బాగుంది చక్కగా ఉద్యోగం చేసుకుంటుంది, ఆ అమ్మాయి సంపాదిస్తుంది, నేను సంపాదించట్లేదు.
ప్లస్ ఏదైనా తట్టుకోవచ్చు, కానీ ఒక పది రూపాయలు అడిగినా పెట్టినా బాధ అనిపించదు. కానీ నమ్మక ద్రోహం మాత్రం మనసుని చాలా గట్టిగా గాయం చేస్తుంది కదా లత గారు.
చాలా చాలా.
అంటే ఇంత నమ్మాం కదా, ఇలా ఎలా మాట్లాడేశారు వీళ్ళు, ఇలా ఎలా ద్రోహం చేసేసారు అనేది తీసుకోవడం చాలా కష్టం.
ఇప్పుడు వంద మంది ఉన్నారనుకో ఫని, తొంభై తొమ్మిది మంది నిన్ను పొగిడితే ఒకరు గట్టిగా నీ మీద ఏడిస్తే దాన్నే నరదృష్టి, ఈవిల్ ఐస్ అంటారు, నరదృష్టి అంటారు.
కరెక్ట్.
అలాగే శత్రువు అని అంటారు. ఇంకా శత్రువుకి అదే పని ఉంటుంది.
అవును,
మన పేరు చెప్పినా ఓరవలేదనమాట శత్రువు.
అవునండి, కరెక్ట్.
మన పేరు చెప్పినా మన ముందే నటన, మొత్తం నటన. ఎలాంటి నటన ఉంటుందంటే బాబా బా అసలు నిజంగా ఏంటో అసలు నిజంగా ప్రేమ ఒలకపోసేస్తారు, ఎక్కడ లేని ప్రేమ.
అవును,
వెనక చూస్తే వెనక చూస్తే వాళ్ళు ఆడే గేమ్ ప్లే, మరి వాళ్ళకి ఎలా కలుగుతుంది అనుగ్రహం?
పిచ్చి మొహాలు నమ్మేస్తాం. కరెక్ట్
భగవంతుడు అనుగ్రహం ఎలా కలుగుతుంది?
కదా, అవును కదా,
కలగదు. అందుకే వాళ్ళకి ఎప్పుడు కూడా మిస్ఫార్ట్యూన్స్, ప్రాబ్లమ్స్, వాళ్ళు ఎదగలేరు జీవితంలో, అక్కడే ఆగిపోతూ ఉంటారు, బ్రేకులు పడిపోతూ ఉంటాయి, అడ్డంకులు వస్తూ ఉంటాయి.
రైట్ అండి, కరెక్ట్. అవును, సరే, వాళ్ళ అడ్డంకులు వచ్చినా మనం ఇబ్బంది పడతాం కదా.
ఒకరిని చూసి
సో ఇప్పుడు నాకు దానికి నరదృష్టి మనకి తగలకుండా ఉండాలి. అలాగే ఇలా ఏడుపులు కానీ లేకపోతే ఈ జెల్లస్ లేదు శత్రు దోషాలు ఊరికినే వచ్చేసి శత్రు దోషాలు తొలగాలంటే నాకు రెమెడీస్ కావాలి లత గారు.
తప్పకుండా ఫని. ముందు రెమెడీ ఏంటంటే ప్రతి మంగళవారం కూడా, మంగళవారము కానీ శనివారం కానీ ఎక్కువ, లేదంటే అమావాస్య తిథి రోజు ముఖ్యంగా బయట గుమ్మం దగ్గర రెండు వైపులా రాళ్ళు ఉప్పేసి, రాళ్ళు ఉప్పు వేసేసి దాని మీద నల్ల నువ్వులు వేసి, ఆ ఫ్లోర్ మీద ఆకు తమలపాకు వేసి,
అంటే ఫ్లోర్ మీదే రాళ్ళు, తమలపాకు మీద రాళ్ళు,
రాళ్ళు ఉప్పు వేసి దాని మీద నల్ల నువ్వులు వేసి దీపం వెలిగించాలి. దీపం దీపం వెలిగించాలి, దీపం వెలిగించాలి.
ప్రమిదలో దీపం వెలిగించాలి.
దీపం వెలిగించి తర్వాత నిమ్మకాయ కూడా సెంటర్లో రెండు ముక్కలు చేసి ఒకటి పసుపులో ఒకటి కుంకుమలో వేసి బయట పెట్టాలి. ఇది ఒక రెమెడీ. నెక్స్ట్ మనకి తెల్లావాలని దొరుకుతాయి. తెల్లావాలు, ఎండిమిరపకాయలు రెండూ కూడా శనివారం పూట కానీ అమావాస్య రోజు కానీ ఎక్కడైనా సరే, అంటే మీ ఇంటి మూల ఒకవేళ బయట గనక బాల్కనీ లాగా ఉన్నా కూడా అక్కడైనా సరే వేసేసి ఫస్ట్ మీ ప్రధాన ద్వారానికి మూడు సార్లు తిప్పేసి clock wise anti clock wise తిప్పేసి తర్వాత వెనక్కి రాత్రి అందరు పడుకునే ముందు అందులో వేసి కాల్చాలి. తెల్లావాలు, ఎండుమిరపకాయలు శత్రు సంహారం కోసం.
తెల్ల ఓకే.
అంటే చిన్న చిన్న రెమెడీస్ నేను చెప్పేది.
అవునండి.
నెక్స్ట్ రిజల్ట్ చాలా బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది.
కానీ రిజల్ట్ బాగుంటుంది. అదే.
అంటే ఇంకా చాలా ఉంటాయి రెమెడీస్. హనుమాన్కి హనుమాన్కి సంబంధించి హనుమంతుడి స్తోత్రం చేసుకున్న, హనుమాన్ చాలీసా చేసుకున్నా, అలాగే హనుమంతుడి దగ్గర ఏదైనా ఒక రక్ష లాంటిది పెట్టి, తాడు లాంటిది పెట్టి కట్టుకున్నా కూడా ఎఫెక్ట్ మన మీద పడదనమాట.
ఓకే.
నెక్స్ట్ ఇంకో అద్భుతమైన రెమెడీ కూడా ఉంటుంది మనకి. బూడిద గుమ్మడికాయ దీపం కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. బూడిద గుమ్మడికాయని కూడా రెండు ముక్కలు చేసి దానిలోని గుజ్జంతా తీసేసి దానికి చక్కగా పసుపు అంతా పూసేసి దాని నిండా ఆవాల నూనె కానీ ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ పోసి కింద ఉప్పేసి దాని మీద కొంచెం నల్ల నువ్వులు నవధాన్యాలు వేసి దాని మీద గుమ్మడికాయ పెట్టి దీపం వెలిగించాలన్నమాట.
నవధాన్యం. ఇది ఎక్కడ వెలిగించాలండి?
ఇంటిలో, ఇంటి లోపల మన దేవుడి దగ్గర.
ఇంట్లోనే లోపల. ఆహా! ఓకే. దేవుడి రూమ్‌లో వెలిగించుకోవచ్చు. హ్మ్. ఏ ప్రత్యేకమైన రోజులుంటాయా?
ఇది చండీ హోమం చేసినంత ఫలితం.
అమ్మో! హుహు. అంత అంత ఫలితాన్ని ఇస్తుంది.
దీన్ని కూష్మాండ దీపం అంటారు, కూష్మాండ దీపం అంటారు అనమాట.
అవును. కూష్మాండ దీపం అంటారు. హ్మ్. హ్మ్. ఇది అంటే ప్రత్యేక దినాలు ఏమన్నా ఉంటుందా? పలానా రోజే వెలిగించాలి.
అష్టమి రోజు చేయొచ్చు.
ఓకే.
మనకి కాలభైరవాష్టమి అని వస్తుంది ప్రతి నెల.
అవును. కాలభైరవాష్టమి. హ్మ్. హ్మ్.
కాలభైరవాష్టమి రోజు చేయొచ్చు. అలాగే అమావాస్య తిథి రోజు కూడా చేయొచ్చు.
హ్మ్.
అమావాస్య రోజు ఎక్కువ దిష్టి తొలగడానికి ఉపయోగిస్తారు.
హ్మ్.
అలాగే అమావాస్య రోజు మీ తలగాడి కింద నిమ్మకాయ పెట్టుకొని పడుకొని మర్నాడు పడేసేయాలి.
ఓకే.
ఎక్కువ దృష్టి ఉంది అనుకునే వాళ్ళకనమాట. ఇవన్నీ రెమెడీస్. దీంతో పాటు నేను ఒక స్తోత్రం చెప్తాను. ఆ స్తోత్రాన్ని మీరు పఠించుకుంటే ఎప్పుడు దృష్టి ఉన్నా కూడా వెంటనే ఉపశమనం పొందుతారు.
ఖచ్చితంగా.
ఒకటి దత్త స్తోత్రం చెప్తాను, తర్వాత అమ్మవారి స్తోత్రం కూడా చెప్తాను.
ఓకేనండి.
ఈ రెండు స్తోత్రాలు తీసుకోండి. విశ్వాసఘాతినశ్చోరరావ స్వభక్తాగ్ని హాస్యసహ జీవయామాస భక్తాంస శ్రీదత్త శరణం మమ. ఇది మనము డిస్ప్లేలో ఇద్దాము. ఇది ఒకటి కాళీ అమ్మవారికి సంబంధించింది ఒక స్తోత్రం ఉంది.
షూర్గా అండి.
సర్వబాధా ప్రశమన త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఆవమేవ తవ్య కార్యమాసం ద్వైరి వినాశనం.
రైట్.
అది ఈ స్తోత్రం చదువుకోవాలి. ఈ మంత్రము దుర్గా సప్తశతిలో ఉంది ఒక మంత్రము. ఈ మంత్రాన్ని చక్కగా చదువుకుంటే ఈ పవర్ఫుల్ కాళీ మంత్ర శత్రుజయం జరుగుతుందన్నమాట.
రైట్ అండి.
దత్తుడికి సంబంధించింది, కాళీ మాతకు సంబంధించింది కూడా ఇచ్చారు.
రెండు మంత్రాలు ఇచ్చారు. అవును.
రెండు ఇచ్చారు. ఇలా ఈ రెమెడీస్ అన్నీ కూడా ఫాలో అయితే చాలా వరకు, అందుకే మనము దృష్టికి నల్లతాడు కూడా కట్టుకుంటూ ఉంటాం కాళ్ళకి.
కడతారండి. అవునవును.
ఆ నల్లతాడు కూడా చాలా అంటే ఈ నరదృష్టి నుంచి చాలా కాపాడుతుంది అనమాట. ఇప్పుడు కొత్తగా ఈ కరుంగాలి మాల కూడా చాలా మంది ఈ దృష్టి దోషాల కోసము, అలాగే చక్కగా అది మంచి ఫార్ట్యూన్ని తీసుకొస్తుందని కూడా నమ్ముతున్నారు అనమాట.
అవునండి. అవును. అవును. అలాగే సక్సెస్ని కూడా ఇస్తుంది అంటున్నారు. అవును, ఇస్తుంది అంటున్నారు.
సక్సెస్ విజయాన్ని కూడా ఇస్తుంది కాబట్టి.
అయితే ఇప్పుడు చాలా మంది అమావాస్య కట్టుకున్నారనుకోండి నల్ల తాళ్ళు లాంటివి, కొన్ని సంవత్సరాలు అలా ఉంచేసుకుంటారు.
అమావాస్య కట్టుకోకూడదు, అది అమావాస్యకు కాదు.
మరి ఎప్పుడు కట్టుకుంటారు?
అమావాస్యకి మీరు ఏ పనైనా అమావాస్యకి కాదు, పౌర్ణమి రోజు చక్కగా కట్టుకోండి.
పౌర్ణమి రోజు కట్టుకోవాలి.
పౌర్ణమి రోజు పాజిటివ్ ఎనర్జీ, అమావాస్య రోజు నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ చేసుకోవాలంతే.
ఓకే.
అది మన దోషాలు పోవడానికి మనం చేస్తాం అమావాస్య రోజు ఎటువంటి పూజ అయినా.
రైట్. ఓకేనండి. సో రైట్, ఇప్పుడు మీరు చెప్పిన రెమెడీస్ కనుక ఫాలో అయితే ఈ నరదృష్టి, నరఘోష లేదు శత్రుజయం అంటే శత్రువుల వినాశనం అంటే
ఇంకోటి కూడా మనకి బాగా కనబడుతూ ఉంటుంది పని. చాలా మందికి బయట మనం కట్టే గుమ్మడికాయ తొందరగా కుళ్ళిపోతూ ఉంటుంది కుళ్ళిపోతూ ఉంటుంది అంటే నీకు నరదృష్టి ఎక్కువ ఉంది, నీ ఇంటి వరకు రాకుండా స్వామి కాపాడుతున్నారు.
అవునండి, చాలా తొందరగా కుళ్ళిపోతుంది. ఓకే.
వెంటనే ఆ గుమ్మడికాయని మార్చి ఎక్కడైనా అమ్మవారి గుళ్ళో కానీ హనుమాన్ గుళ్ళో కానీ ఆ బూడిద గుమ్మడికాయ నుంచి తర్వాత ఇంటికి కట్టమని చెప్తాను నేను, ఒక రాత్రైనా నిద్ర చేసి. అప్పుడు చాలా వరకు ఈ నరగోల నరఘోష శత్రువుల నుంచి ఉపశమనం పొందొచ్చు.
రైట్ అండి. యాక్చువల్లీ శత్రునాశనం అంటే మనం వాళ్ళేదో అయిపోవాలని కాదు, వాళ్ళ మనసు.